హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా థర్స్డే రోజు నుండి అయితే మనం వ్లాగ్స్ అయితే ఎక్కువగా పోస్ట్ చేసుకోలేకపోయాం కదా. ఇంకా చెప్పాను కదా ఊరైతే వెళ్ళాము అని చెప్పేసి, అందుకోసం అయితే ఇది వచ్చేసి థర్స్డే రోజు మేము ఊరు వెళ్ళే రోజు అనమాట. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్. యాక్చువల్గా చెప్పాలంటే మేము మార్నింగ్ కూడా నేను ఇప్పుడు పని చేసుకున్నప్పటికీ కూడా నేను ఊరు వెళ్దామా వద్దా అని చెప్పేసి మనసులో ఆలోచించుకుంటూనే నేనైతే ఇంట్లో పని అయితే మొదలు పెట్టేశాను. చాలా వరకు ఆ రోజు కొంచెం డల్ గానే ఉండిపోయాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా వారు వెళ్దాము అంటే అస్సలు ఒప్పుకోవట్లేదు అనమాట. అంటే ఆ వర్క్ లేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, ఇలాంటి సిచ్యువేషన్ లో మనం టూర్లు అది ఇది ఎందుకు అని చెప్పేసి మా వారు ఒకటే గోల అనమాట. అందులో ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వెళ్తున్నారు కాబట్టి మేము కూడా వెళ్ళాలి అని చెప్పేసి యాక్చువల్గా అయితే వెళ్ళొద్దు అనుకున్నాం, కానీ ఇంకా అప్పటికప్పుడు డిసైడ్ చేసుకున్నాము. మొత్తానికైతే ఇంకా మా వారు ఆ రోజు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వెళ్దాము అని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యారు. ఇంకా నేనైతే ఇంకా ఊరు వెళ్ళడం కోసం అయితే చూసారు కదా, అప్పటికప్పుడు ఇంకా ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదన్నమాట. నేను మార్నింగ్ అంటే టెన్ థర్టీ అట్లా అవుతుంది ఆ టైము. ఇంకా అటుకులు అయితే తెప్పించేసి అటుకులు అయితే తాలింపు అయితే పెడుతున్నాను.
పని చేయని చెప్పి.
ఇంకా చెప్పాను కదా వెళ్ళొద్దు అనుకున్నాము, కానీ అప్పటికప్పుడు ఇంకా డిసైడ్ చేసుకొని ఇంకా మా వారు కూడా సరే వెళ్దాంలే అంతగా అడుగుతున్నావు కదా అని చెప్పేసి, ఇంకా మేమేమో అందరం వెళ్తున్నారు కదా మనం కూడా వెళ్దాము అని నేను ఇంకా నా కోసం అయితే ఒప్పుకున్నారు. ఇంకా అప్పటికప్పుడు టికెట్లు అయితే రిజర్వేషన్ కోసం అయితే చాలా అయితే చాలా ట్రై చేసాము. మొత్తానికైతే ఆ మేము నలుగురము, మా అల్లుడు ఒకడు, నా మొత్తం ఐదు టికెట్స్ అయితే రిజర్వేషన్ కావాలి. కానీ మొత్తానికైతే ఆ నాలుగు టికెట్స్ ఏమో రిజర్వేషన్ కంప్లీట్ అయిపోయినాయి, కన్ఫర్మ్ అయిపోయినాయి. ఒకటి మాత్రం వెయిటింగ్ లిస్ట్ లో ఉండే ఉండే ఇంకా మరి చూద్దాము మళ్ళీ ఈవినింగ్ వరకే ఒకవేళ కన్ఫర్మ్ అయితే అవుతుంది, లేదంటే అదొక్కటి జనరల్ తీసుకొని అయినా ఇంకా వెళ్దాము అని చెప్పేసి డిసైడ్ చేసుకున్నాం అనమాట. ఇంకా అప్పటికి నేను చూసారు కదా మార్నింగ్ డ్రెస్ మీదనే ఉన్నాను, ఇంకా అప్పటికి స్నానం కూడా చేయలేదనమాట. మార్నింగ్ కొంచెం డల్ గానే ఉన్నాను, అయితే వెళ్దామా వద్దా అని చెప్పేసి మూడు నాలుగు రోజుల నుండి వెళ్దాము వెళ్దాము అనుకుంటూనే, అంటే వెళ్ళొద్దు వెళ్దాము అని డిసైడ్మెంట్ లోనే ఉన్నాము. మొత్తానికైతే ఇక వెళ్ళొద్దు, ఈ రోజు బయలుదేరే రోజు, ఇక ఈ రోజు వెళ్ళకపోతే ఇక రేపు అవసరం లేదు అన్నట్టుగానే ఇక సైలెంట్ గా ఉన్నాం. కానీ ఇంకా పిల్లలు ఒకటే గోల అనమాట, వెళ్దాము వెళ్దాము అని చెప్పేసి ఇంకా మా వారైతే మొత్తానికి ఒప్పుకున్నారు. తర్వాత ఫాస్ట్ ఫాస్ట్ గా రిజర్వేషన్ అయితే చేసేస్తే ట్రైన్ టికెట్స్ మొత్తానికి నాలుగు టికెట్స్ కన్ఫర్మ్ అయినాయి. ఇంకొక టికెట్ మాత్రం అది వెయిటింగ్ లిస్ట్ పడింది. చూద్దాం ఒక ఈవినింగ్ వరకే అని చెప్పేసి మాకు ఫైవ్ ట్వంటీకి సికింద్రాబాద్ లో ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఒక టూ త్రీ అవర్స్ ముందు మనకి కన్ఫర్మ్ అవుతుంది కదా, అందుకని ఇక ట్రై చేద్దామని అనుకున్నాము. ఒకవేళ బుక్ కా అంటే కన్ఫర్మ్ కాకపోతే జనరల్లో తీసుకుందాం అనుకున్నాము.
ఇంకా మొత్తానికైతే పని అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా నిజం చెప్పాలంటే నాకైతే తిన అన్నం కూడా తినలేదు అనమాట నేను మార్నింగ్ నుండి. ఇంకా అదే టెన్షన్ లో ఉండిపోయాను. సడన్ గా టికెట్స్ కూడా రిజర్వేషన్ దొరుకుతాయో లేదో అనుకున్నాం, కానీ మొత్తానికి దేవుడి దయ వల్ల అయితే దొరికినాయి అనమాట. ఇంకా అందుకని అటుకులు అయితే తాలింపు పెట్టేస్తున్నాను. తర్వాత ఇంకా స్నాక్స్ అనమాట, అక్కడికి వెళ్ళిన తర్వాతనో వెళ్ళేటప్పుడు ట్రైన్లోనో యూజ్ అవుతాయని చెప్పేసి అలాగే పిల్లలు రెండు మూడు చిప్స్ ప్యాకెట్లు అవి తెచ్చుకున్నారు. ఇంకా తర్వాత అటుకులు పోపేసిన తర్వాత ఇంకా పులిహోర అయితే చేయాలి. పులిహోర ఏంటంటే మేము జర్నీలో తినడం కోసం అనమాట. ఇప్పుడు నైట్ సాయంత్రం ఫైవ్ ట్వంటీకి అట్లా బయలుదేరి, ఇప్పుడు ఫోర్కి ఇంట్లో నుండి బయలుదేరుతాము. ఫోర్ నుండి ఇంకా జర్నీనే స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ మేము రీచ్ అయ్యేంత వరకు కూడా కావాలి కదా తినడానికి అని చెప్పేసి ఇంకా నేను పులిహోర చేద్దామని చెప్పేసి బియ్యం అయితే అంటే కుక్ చేసేసాను అనమాట. రైస్ అయిపోయింది, ఇంకా తాలింపు పెట్టే టైం అనమాట. పులిహోర చేసే టైంకి కరెంట్ అయితే పోయిందండి. ఆ రోజు మా దరిద్రం ఏంటో తెలియదు కానీ అసలు మధ్యాహ్నం ఇప్పుడు ట్వెల్వ్కో ఏమో కరెంట్ పోయితే అస్సలు రాలేదండి కరెంట్ అయితే. ఏమైనా సడన్ గా ఫిక్స్ చేసుకున్నాం కదా జర్నీ, ఇంకా బట్టలు సర్దుకుందామన్నా ఇంకేదైనా ఐటమ్స్ సర్దుకుందామన్నా కూడా కరెంట్ అస్సలు లేదు. మాకు ఇంట్లో అయితే కరెంట్ లేకపోతే డే టైంలో కూడా మాకు అంత చీకటిగా ఉంటది. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఏంటో తెలియదు, సడన్ గా ఫిక్స్ చేసుకున్నాము. కానీ ఇలా అయితే మాకు ఒకదాని తర్వాత ఒకటి ఇలాంటి అయితే ఎదురైనాయి. మరి మా జర్నీ ఎట్లా ఉంటుందో ఏంటో అని అనుకుంటూనే నేను ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను అనమాట. పులిహోర అయితే చేస్తున్నాను. ఇంకా రైస్ అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను కదా, ఇంకా అది కొంచెం చల్లగా అయిపోయింది తాలింపు వేసేలోపు. ఇంకా పల్లీలు పచ్చిమిర్చి సారీ పచ్చిమిర్చి వేసాను తాలింపులోకి, ఎండుమిర్చి లేవు. ఇంకా తాలింపు గింజలు, తర్వాత పల్లీలు, కొన్ని పచ్చిశనగపప్పు, ఇంక ఇవన్నీ కూడా వేసేసి అయితే కరివేపాకు వేసేసి నేనైతే ఫ్రై చేసుకున్నాను. తర్వాత చింతపండు పులుసు వేసేసుకొని అది కూడా మరిగించాను. తర్వాత లాస్ట్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఇంకా రైస్ అయితే వేసేస్తున్నాను. కొంచెం రైస్ అయితే మరీ పొడి పొడిగా అయితే రాలేదు, ఎందుకంటే వేడిగానే ఉంది చూడండి, పొగలు కక్కుతున్నాయి అనమాట. ఇంకా వేసేసి అయితే కింద పెట్టేసి మొత్తం పులిహోర అయితే ఇలా కలిపేసాను. ఆ చెప్పాను కదా కొంచెం చల్లగా అయితే ఇంకా బాగుంటది, మొత్తం వేడిగా ఉందనమాట, అందుకే చల్లగా కావాలని చెప్పేసి ఇంకా అక్కడ పక్కనే పెట్టేశాను. కరెంట్ అయితే అస్సలు లేదండి మార్నింగ్ నుండి కూడా, చెప్పాను కదా ఆఫ్టర్నూన్ నుండి. ఇంకా మా వారేం ఫోన్ చేస్తున్నారు, నేను వచ్చేంత వరకు రెడీ అయ్యి ఉండండి, నేనైతే కరెక్ట్గా త్రీ థర్టీ వరకు అయితే వచ్చేస్తాను, మనం ఫోర్ వరకు బయలుదేరిపోవాలి స్టేషన్కి అని చెప్పేసి. ఎందుకంటే వన్ అవర్ అయినా పడిద్ది, ఎందుకంటే ఫోర్ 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 థర్టీకి అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కదా సిటీలో, అందుకని ఇక తొందరగా రెడీ అవుదాము అంటే సరేలే వచ్చిన తర్వాత వచ్చేంత వరకు రెడీ అవుదాము అని అనుకున్నాను. ఇంక ఇవన్నీ పనులు చేసుకుంటూ ఉన్నాను. వాషింగ్ మిషన్లో కూడా రెండు సార్లు బట్టలు వేసేసాను. ఇంకా స్వెటర్లు అవి ఇవి తీసుకెళ్ళేటి బెడ్షీట్లు కానీ ఇంట్లో డైలీ బట్టలు వేసుకునే కానీ అవన్నీ వేసేసి పైన అయితే పిల్లల్ని ఆరేసి రమ్మన్నాను. కొన్ని ఏమో ఉంటే ఇంకా ఆరిపోనివి ఉంటాయి కదా అవన్నీ మళ్ళీ బెడ్రూమ్లో బెడ్రూమ్లో అయితే వేసేసాను. ఇంకా చల్లగా అయితే లేదైతే బాక్స్లో పెట్టేసేయాలి. ఇంకా నేనైతే స్నానం కూడా చేయలేదండి, పిల్లలు అయితే రెడీ అయిపోయారు ఆల్మోస్ట్. సారీ స్నానం అప్పటికి చేశాను, స్నానం చేసి షాప్ దగ్గర కూడా వెళ్ళాను. వెళ్ళి మా వారికి ఒక షర్ట్ కుట్టాను కదా మొన్న, దానికి బటన్స్ అవి వేసేసాను. కస్టమర్స్కి ఇవ్వాల్సినవి ఒకరిద్దరికి ఉన్నాయి కదా అర్జెంటుగా, ఒకవేళ పండక్కి లేట్ అయినా కూడా అని చెప్పేసి వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇచ్చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ చేశాను అనమాట. ఇంకా టైం అయితే అప్పటికి త్రీ ట్వంటీ అట్లా అవుతుంది. ఇక మా వారు వచ్చే టైం కూడా అవుతుంది. నాకైతే టెన్షన్ అయిపోతుంది, కరెంట్ అయితే అస్సలు రావట్లేదు. మొత్తానికి అయితే లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకున్నాను. మనిషికి రెండు జతల డ్రెస్సులు ఇంకా అలాంటివి కొన్ని కొన్ని, ఎందుకంటే ఎక్కువ వేసుకోలేదు అనమాట. ఇక మా వారు ఏదైతే వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళాలి. ఇదిగోండి మా వారు అయితే వచ్చేసారు. అప్పటికి ఒక ట్వంటీ మినిట్స్ ముందు వచ్చేసారు అనమాట. త్రీ ఫార్టీకి వచ్చారు. ఆ ట్వంటీ మినిట్స్ లో ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయిపోయాము. అసలు ఆటో బుక్ చేస్తే అస్సలు ఆటో బుక్ అవ్వలేదు. చాలా అంటే చాలా టెన్షన్ అయిపోయింది నాకు. చివరికి ట్రైన్ మిస్ అవుతామేమో అనుకున్నాము. మొత్తానికి అయితే ఇంకా ఆటో బుక్ చేసుకున్నాము, బుక్ అయిపోయింది, వచ్చేసింది. కానీ అసలు ఆ డ్రైవరు ఎంత స్లోగా తీసుకెళ్తున్నాడు అంటే ఎన్నిసార్లు చెప్పినా కూడా కొంచెం స్పీడ్ వెళ్ళండి, ట్రాఫిక్ ఉన్న దగ్గర కాకుండా ట్రాఫిక్ లేని దగ్గరైనా కొంచెం స్పీడ్ గా వెళ్ళండి అంటే తను ఫోన్ మాట్లాడుకుంటూ ఏదో టైం పాస్ పోయినట్టు నేను అన్న కొద్ది ఇంకింత స్లోగా వెళ్తున్నారు. అస్సలు చిరాకు అనిపించింది. అసలు గొడవ పెట్టుకొని కింద దిగి వేరే ఆటోకి వెళ్ళిపోవాలనిపించింది. మా వారేమో వద్దులే వద్దులే అని చెప్పేసి నన్ను కన్విన్స్ చేస్తా వచ్చారనమాట వెనకాల కూర్చుని. నా బాధ అదే అనమాట. కానీ ఏదో విధంగా మొత్తానికి అయితే ట్రైన్కి అయితే రీచ్ అయిపోయాము. ఫైవ్ ట్వంటీకి ట్రైన్ అయితే ఎగ్జాక్ట్ గా ఎక్కేసాము. ఎక్కి కూర్చున్నాము సీట్స్ చూసుకొని. కానీ మేము ఇంత హడావిడిగా ఫైవ్ ట్వంటీ వరకు అయితే వచ్చి ఎక్కాము. కానీ ట్రైన్ కదలడానికి మాత్రం ఇంకా ట్వంటీ మినిట్స్ మినిట్స్ అయితే ఎక్స్ట్రా అయిందనమాట. మొత్తానికి ఫైవ్ ఫార్టీకి ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. అయితే నా ఈ జర్నీ ఎక్స్పీరియన్స్ లో ఫస్ట్ మొదటగా ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా వరస్ట్ గా ఉందండి. అసలు ఈ ట్రైన్ ఎందుకు ఎక్కామా అనిపించింది అనమాట. నిజంగా మీరు ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఈ ట్రైన్కి అయితే వెళ్ళొద్దనే చెప్తాను. ఎందుకు అనేది మీకు చెప్తాను చూడండి. ఎందుకంటారా, ఇప్పుడు మేము ఫైవ్ ట్వంటీకి వెళ్ళాల్సిన ట్రైన్ ఫైవ్ ఫార్టీకి స్టార్ట్ అయిపోయింది. సరే ట్వంటీ మినిట్స్ లేట్ అయిపోయింది అనుకోవచ్చు. కానీ చివరికి మేము వెళ్ళేసరికి ఎంత టైం అయిందో మీకు చెప్తాను చూడండి. ఇంకా మా అల్లుడికైతే అయితే సీట్ కన్ఫర్మ్ అయింది, అదొకటి మాత్రం డి వన్ లో వచ్చింది. ఇంకా వాడైతే పులిహోర తినడం కోసం అయితే మా దగ్గరికి వచ్చి తింటున్నాడు. తిని మళ్ళీ వెళ్ళిపోతాడు అనమాట వాడి భోగిలోకి. ఇదిగోండి పులిహోర తినండి తినండి అంటున్నాడు. ఇంకా మొత్తానికైతే ఆ టైం చూపిస్తాను మీకు దిగేటప్పటికి. పిల్లలు మా వారు అయితే పడుకున్నారనమాట. నిజం చెప్పాలంటే నార్మల్ సీట్ల కంటే ఈ రిజర్వేషన్ సీట్లు అయితే అస్సలు బాగాలేవు. కూర్చోడానికి కూడా కంఫర్ట్ గా లేవు. అలాంటిది ఇంకా పడుకోవడానికి ఏముంటది, అస్సలు లేదనమాట. పడుకోవడానికి లేదు సరిగా, కూర్చోడానికి కూడా చాలా ఇబ్బంది అనిపించింది. ఈ ట్రైన్ మాత్రం ఫస్ట్ టైం అనమాట మేము ఎక్కడము. ఎందుకో నాకైతే అస్సలు నచ్చలేదు అనమాట. ఇదిగోండి మా వారైతే పడుకున్నారు, పిల్లలేమో ఇంకో సీట్లో అయితే పడుకున్నారు అనమాట. అంటే వెళ్తూ వెళ్తూ ఉంటే కొంచెం ఖాళీ అయినాయి అనమాట. ఖాళీ అయిన తర్వాత ఇంకా పడుకున్నారు. ఎందుకంటే లాస్ట్ స్టేషన్ లో మేము దిగేది కాబట్టి. ఇంకా మిగతా వాళ్ళైతే కొంతమంది దిగుతూ ఉంటారు కదా. అలా మొత్తానికి కాజీపేటకి వచ్చేసరికి మాకు అంటే తొందర ఒక రెండు మూడు గంటల్లో రావాల్సింది. మేము కాజీపేటకు వచ్చేసరికి దాదాపు ఎంత అయిందంటే ఆ టెన్ ఏమైందండి, అంటే క్వార్టర్ టు టెన్ అట్లా అయింది. చాలా లేట్ అయిపోయింది అనమాట కాజీపేటకి వెళ్ళేసరికి. ఇంకా కాజీపేట నుండి ఇంకా మనం ముందుకు వెళ్ళాలి కదా. అసలు ఎంత అంటే మనము భద్రాచలం రోడ్కి వెళ్ళేసరికి, అంటే భద్రాచలం రోడ్డు రైల్వే స్టేషన్కి వెళ్ళేసరికి ఎగ్జాక్ట్ గా లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ వరకు మనం బయలుదేరాలి, అంటే ట్వెల్వ్ వరకు రీచ్ అవ్వాలి భద్రాచలం రోడ్కి. కానీ మేము ఏ టైంకి వెళ్ళాము అనేది మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. నిజంగా ఈ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా వరస్ట్ అని చెప్పాలి. నేను నాకు అంతకుముందు తెలియదు, లేదంటే అసలు దీనికి టికెట్లు రిజర్వేషన్ చేసేదాన్నే కాదు. అదే మనము ఈ ట్రైన్ కి కాకుండా ఇంకొక ట్రైన్ భద్రాచలం రోడ్ కి టెన్ ఫార్టీ ఫైవ్ కి ఒక ట్రైన్ ఉంటది అనమాట, సికింద్రాబాద్ to badrachalam road. కనీసం దానికి ఎక్కినా కూడా మనం మార్నింగ్ వరకు ఫోర్ థర్టీ ఫైవ్ వరకు భద్రాచలంకి రీచ్ అయిపోయే వాళ్ళము. కానీ ఇదేంటో మళ్ళీ వాళ్ళు మా అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వెళ్ళారు కదా, వాళ్ళతో పాటు రీచ్ అవుతామేమో అనుకొని వాళ్ళు ట్వెల్వ్ వరకు అట్లా దిగుతారు, మేము కూడా అదే టైంకి దిగుతాం కదా అని ఈ ట్రైన్ బుక్ చేసాము. కానీ వరస్ట్ అంటే వరస్ట్ అనమాట. ఎంత దరిద్రంగా ఉందో చూడండి, సీట్లన్నీ ఖాళీ అయిపోయినాయి. ఆల్మోస్ట్ చాలా లేట్ అయిపోయింది. టైం అయితే చాలా అయితే చాలా అవుతుంది. నేనైతే కనీసం ట్వెల్వ్ వరకు చేరాల్సింది, కనీసం twelve thirty one o'clock చేరినా బాగుండేది. ఎంత అంటే చాలా టైం తీసుకుందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ అట్లా అవుతుంది. ఇంకా ఇంకా రానే లేదు చూసారా, వన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది నైట్, అంటే మార్నింగ్ ఇంకా తెల్లవారుజాము వన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. మొత్తానికైతే మేము టూ ఫిఫ్టీన్కో ఏమో ఇక స్టేషన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దిగుతున్నాము. చాలా వరస్ట్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అనమాట జర్నీ. ఇంకా మేము ఆ టైంకి ఇంకా మా వాళ్ళైతే ఇంకా మా కోసం వెయిట్ చేసి ఇంకా అక్కడ నుండి అయితే భద్రాచలం అయితే వెళ్ళిపోయారు కొత్తగూడెం నుండి. ఇంకా మేమైతే ఆ టైంకి ఆటోలు ఉన్నాయా లేదో అని చెప్పేసి చూసాము. ఒకవేళ ఆటోలు ఉంటేనేమో వెళ్ళిపోతాము, లేదంటే స్టేషన్ లోనే అప్పటికి టూ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది కదా, ఫోర్ వరకు అట్లా టూ అవర్స్ అట్లా ఉండేసి ఇంకా ఫోర్ కి ఫోర్ థర్టీకి మేమైతే మళ్ళీ ఆటో తీసుకొని వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఎందుకంటే అంత నైట్ దిగాము కదా, అప్పటికి స్టేషన్ లో ఏముంటాయి ఇంకా అనుకొని ఉన్నాము. కానీ ఆటోలు అయితే ఒకటి రెండు ఉన్నాయట, కానీ అప్పటికే చూసారు కదా అందరూ వెళ్తున్నారు కదా, వాళ్ళందరితో పాటు ఇంకా అవైతే ఆటోలు కూడా లేవ లేవన్నమాట, ఫుల్ అయిపోయినాయి. ఒకటే ఆటో ఉండే, దానికి చాలా రేట్ అయితే అడిగారు అనమాట పర్సన్కి వచ్చేసి. ఇంకా అందుకని మేము ఏం చేసాము, టూ అవర్స్ ఇట్లా టైం పాస్ చేద్దాం అని చెప్పేసి ఇంకా స్టేషన్ లోనే ఉన్నాము. మాతో పాటు చాలా వరకు ఉన్నారనమాట, కానీ పడుకుండిపోయారు. ఇంకా మేమే అటు ఇటు తిరుక్కుంటూ ఒకరం పడుకుంటూ ఒకరు లేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాం అనమాట. మేము ఉన్న మేము వచ్చిన ట్రైన్ అయితే మళ్ళీ ఫైవ్ కి మళ్ళీ ఇక్కడ నుండి బయలుదేరుతుంది అనమాట, మళ్ళీ సికింద్రాబాద్ కి. అది ఇక్కడే ఉండిపోతుంది. ఇంకా అక్కడ ఇక్కడ ఫొటోస్ దిగుతూ చాలా మంది యూత్ వాళ్ళందరూ కూడా ఉన్నారనమాట పిల్లలు. వాళ్ళందరితో చాలా వరకు అయితే టైం పాస్ అయ్యింది మాకు ఒక వన్ అవర్ వరకు. వాళ్ళందరూ కూడా త్రీ వరకు ఉండేసి త్రీ థర్టీకి వాళ్ళు కూడా మళ్ళీ కొంతమంది వేరే ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, వాళ్ళ ద్వారా అయితే వెళ్ళిపోయారనమాట. ఇక మనకి అక్కడ తెలిసిన వాళ్ళు అయితే ఎవరూ లేరు కాబట్టి ఇక మేము కూడా ఒక వన్ అవర్ ఆగి వెళ్దామని చెప్పేసి అక్కడైతే ఇంకా నేనైతే కాసేపు పడుకున్నాను, హెడ్ ఎక్ వస్తుంది అని చెప్పేసి. ఇంకా మా పిల్లలు కూడా ఇక మా వారు మా అల్లుడేమో అటు ఇటు తిరుగుతా ఉన్నారనమాట కాసేపు. అక్కడైతే కోతులు అయితే చాలా ఉన్నాయి, అవి ఇక్కడ వస్తాయో పైనకి అని చెప్పేసి భయం భయంగా అయితే కూర్చున్నాము. ఇదిగో నేనైతే పడుకున్నాను, కాసేపు రెస్ట్ తీసుకున్నాను. మొత్తానికైతే అప్పటికి ఫోర్ థర్టీ అవుతుంది. మేమైతే ఆటో ఎక్కాము. ఆటో ఎక్కి ఆ కొంచెం దూరం ట్రావెల్ చేసిన తర్వాత మళ్ళీ టీ కోసం అయితే ఆటో ఆపి టీ అయితే తాగుతున్నాము. టీ తాగి మళ్ళీ బయలుదేరాలి. ఫుల్ చలి పెడుతుందండి ఆటోలో వెళ్ళేటప్పుడు మాత్రము, చాలా అంటే చలి ఉంది. ఇంకా స్టేషన్ లో కూడా ఫుల్ చలిగా ఉంది. అసలు అంతసేపు అక్కడ స్టేషన్ లో ఉండలేము, కానీ ఫస్ట్ టైం మళ్ళీ ఉన్నాం అనమాట. టూ అవర్స్ అయితే ఉన్నాము. ఆ కొంచెం చలి ఎక్కువనే ఉండే. ఇక్కడ ఉండే కంటే ఇక వెళ్ళిపోయింది బెస్ట్ అని చెప్పేసి ఆటో మాట్లాడుకుని అయితే వెళ్తున్నాము. అయితే ఈచ్ వన్ పర్సన్ కి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు భద్రాచలంకి. అక్కడ నుండి ఫార్టీ వన్ కిలోమీటర్స్ అయితే ఉంటది అనమాట. మనము దిగిన కొత్త అంటే ఈ భద్రాచలం రోడ్ దగ్గర నుండి భద్రాచలం టెంపుల్ దగ్గరికి ఫార్టీ వన్ కిలోమీటర్స్ అట్లా ఉందంట. ఇంకా అక్కడికైతే వన్ హండ్రెడ్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. బస్కి అయితే సిక్స్టీ తీసుకుంటారంట. మేము ఆటో తీసుకుని వెళ్ళాం కాబట్టి ఇంకా హండ్రెడ్ హండ్రెడ్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా మా వాళ్ళు ఆల్రెడీ రూమ్స్ తీసుకొని ఉన్నారు కాబట్టి మేమైతే వాళ్ళ దగ్గరికి అయితే ఇదిగోండి వచ్చేసాం అనమాట. ఇక్కడ టెంపుల్ దగ్గరికి ఆల్మోస్ట్ ఇదిగోండి తెల్లవారుజాములో అప్పటికి సిక్స్ అవుతుంది. ఆ సిక్స్ కి మేమైతే రీచ్ అయిపోయాము అక్కడికి. టెంపుల్ ముందే వీళ్ళైతే రూమ్ తీసుకున్నారు అనమాట. ఇదిగోండి అక్కడ ఉన్నారు, చేయి ఊపుతున్నారు అనమాట మా వాడికి. ఇంకా మేమైతే రూమ్ లోకి అయితే వెళ్ళిపోతున్నాము.
ఏ హనుక హనుక హాయ్ చెప్పు.
ఇంకా మేమైతే ముక్కోటి ఏకాదశి రోజు అయితే భద్రాచలం విజిట్ చేసాం కదా. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ అయితే ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం కదా. ఇంక ఇక్కడ నుండి అయితే నేను ఆ రోజు ఏం జరిగింది ఏంటనేది నేను ఇంకొక వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా.